bjp రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు, మరొకసారి సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి ఘన విజయం సాధించినటువంటి kishanreddy గారు మాట్లాడతారు. వారితో పాటు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో అభయ్ పటేల్ గారు మొన్నటి పార్లమెంట్ ఎలక్షన్స్లో మనకు ఇన్ఛార్జ్గా ఉన్నారు. వారు కర్ణాటకలో ధార్వాడ్ శాసనసభ్యులు, సీనియర్ bjp నాయకులు, 3-4 సార్లు శాసనసభకు ఎన్నికైనటువంటి వారు. వారు మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ మనతో పాటు మనకి ఇన్ఛార్జ్గా పనిచేశారు. వారితో పాటు ఆనంద్ గౌడ్ గారు, bjp బీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు, నరసింహారెడ్డి గారు రంగారెడ్డి జిల్లా bjp అధ్యక్షులు, అంజన్ కుమార్ గౌడ్ గారు జిల్లా అధ్యక్షులు మరియు గతంలో రంగారెడ్డి జిల్లా అధ్యక్షులుగా పనిచేశారు. వారు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఉన్నారు. శ్రీ kishanreddy గారిని మాట్లాడుతున్నా కోరుతున్నాను.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు జరిగినటువంటి లోక్సభ ఎన్నికల కౌంటింగ్లో భారతీయ జనతా పార్టీకి గత పార్టీ స్థాపించినప్పటి నుంచి మొదటిసారిగా అత్యధికమైనటువంటి లోక్సభ స్థానాలలో విజయం telangana ప్రజలు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా ఉమ్మడి andhrapradesh లో కూడా, andhrapradesh telangana కలిపి కూడా ఏ రోజు కూడా మేము ఇన్ని స్థానాలలో స్వతంత్రంగా పోటీ చేసి గెలవలేదు. కానీ ఈరోజు bjp ఏ పార్టీతో పొత్తు లేకుండా స్వతంత్రంగా telangana రాష్ట్రంలో 8 స్థానాలలో విజయం సాధించడము నిజంగా telangana ప్రజలు భారతీయ జనతా పార్టీ పట్ల, నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల విశ్వాసంతో ఈ యొక్క bjp అభ్యర్థులను ఆశీర్వదించి మరి విజయాన్ని చేకూర్చారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల telangana ప్రజలు సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని ఉంచి bjpని ఆదరించడం జరుగుతుంది.
అంతేకాకుండా గణనీయమైనటువంటి ఓటింగ్ కూడా ఎక్కడైతే మేము విజయం సాధించలేదో ఆ స్థానాలలో కూడా పెద్ద ఎత్తున ఓటింగ్ పర్సంటేజ్ కూడా భారతీయ జనతా పార్టీ ఈ ఎన్నికల్లో పొందడం జరిగింది. చాలా తప్పుడు ప్రచారం, bjp గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు, పేదలకు ఇస్తున్నటువంటి రిజర్వేషన్ తీసేస్తారు అనేటువంటి తప్పుడు ప్రచారం చేసినప్పటికీ కూడా అటు congress పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండిద్దరు కలిసి జతకట్టి మా మీద బురద జల్లినప్పటికీ, విష ప్రచారం చేసినప్పటికీ కూడా telangana ప్రజలు వాళ్ళ మాటలు నమ్మలేదు. మోడీ పైన, bjp పైన పూర్తి విశ్వాసం ఉంచడం జరిగింది. భారతీయ జనతా పార్టీ telangana రాష్ట్రంలో ఈ ఎన్నికల ద్వారా తన బలాన్ని పెంచుకోవడం జరిగింది. ఒక రాజకీయ శూన్యత telangana రాష్ట్రంలో congress పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారు అవలంబిస్తున్నటువంటి వైఖరితో ప్రజలలో ఒక నిరాశ నిస్పృహ ఏర్పడింది. ఏ బీఆర్ఎస్ పార్టీ పోవాలనుకున్నారో, ఏ అవినీతి పాలన పోవాలనుకున్నారో, ఏ కుటుంబ పాలన పోవాలనుకున్నారో, మళ్ళీ దాని స్థానంలో వచ్చినటువంటి congress పార్టీ పాలన చూసిన తర్వాత ప్రజలు నిరాశ నిస్పృహ గురయ్యారు. ఏ రకంగా అయితే బీఆర్ఎస్ పరిపాలన చేసిందో అదే పద్ధతిలో గత 6 నెలలుగా congress పార్టీ ప్రభుత్వం ఈ యొక్క telangana రాష్ట్రంలో పరిపాలన చేసినప్పుడు ఇచ్చినటువంటి మాటలు, ఇచ్చినటువంటి గ్యారంటీల మీద నిలబడకపోవడము, మరి గత ఎన్నికలకు ముందు congress పార్టీ చేసినటువంటి అనేకమైనటువంటి ఉపన్యాసాలు కానీ, ప్రచారాలను కానీ, మరి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను కానీ ఏది కూడా congress పార్టీ ఇచ్చిన మాట మీద, ఇచ్చిన హామీల మీద నిలబడకుండా మాట తప్పే ప్రయత్నం చేయడంతో telangana ప్రజలు తీవ్ర నిరాశ నిస్పృహలతో ఉన్నారు. మరి ఈరోజు వారికి భారతీయ జనతా పార్టీ ఒక ఆశగా telangana ప్రజలకు అనిపించింది. తప్పకుండా telangana ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఏదైతే ఈరోజు విశ్వాసమించి 8 సీట్లు అత్యధికమైనటువంటి ఓట్లు బీజేపీకి ఇవ్వడం జరిగిందో దాన్ని తప్పకుండా నిలబెట్టుకుని రానున్న రోజుల్లో మరింత ఉత్సాహంతో, మరింత పట్టుదలతో, మరింత అంకిత భావంతో భారతీయ జనతా పార్టీ telangana లో పనిచేస్తుంది. telangana ప్రజల పక్షాన నిలబడి ప్రజల గొంతుకగా రానున్న రోజుల్లో మేము మా కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ముందుకెళ్తామని ఈ సందర్భంగా భావిస్తా ఉన్నాను. ఈరోజు భారతీయ జనతా పార్టీ telangana లో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఈరోజు చాలా స్పష్టంగా ప్రజల ముందుకు రావడం జరిగింది. 6 నెలల క్రితం వరకు 10 సంవత్సరాల పాటు పరిపాలన చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. కనీసము ఒక సీటు కూడా రాలేదు. వాళ్ళ కంచుకోటగా చెప్పుకున్నటువంటి మెదక్ సీటును కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ బద్దలు కొట్టి అక్కడ జెండా ఎగరవేయడం జరిగింది. అంతేకాకుండా నేను congress పార్టీ ముఖ్యమంత్రి కూడా కోరుతా ఉన్నాను. రెఫరెండం అన్నాడు ఆయన, మేము దానికి స్పందించలేదు, అది వేరే విషయం. కానీ ముఖ్యమంత్రి ఎవరు అడగకముందే నా పరిపాలనకు రెఫరెండం అన్నాడు. మరి ఈరోజు congress పార్టీ 50% సీట్లు కూడా రాలేదు. కాబట్టి ఏ రకంగా దాన్ని రెఫరెండంగా తీసుకుంటాడో, మరి ఏమి ఆలోచన చేస్తారో telangana ప్రజల ముందు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మనకు తెలుసు, congress పార్టీ ఫేక్ వీడియోలు తయారు చేయడము, ప్రజలను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేయడము, అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి గ్యారంటీలు పక్కన పెట్టి కొత్త గ్యారంటీలు ఇవ్వడము, ఇవన్నీ చేసినప్పటికి కూడా మరి congress పార్టీ ఎన్నికల ఫలితాలు మనం అందరం చూసాం.
100 రోజుల్లో గ్యారంటీలు అమలు చేస్తాము, 100 రోజుల్లో హామీలు ముందుకు తీసుకెళ్తామని చెప్పినటువంటి congress పార్టీ ప్రభుత్వము ఇచ్చిన మాట మీద నిలబడని కారణంగా అనేక సాకులు చూపుతూ దేవుళ్ళ మీద ఒట్లేస్తూ ముఖ్యమంత్రి గారు కాలం గడుపుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపించింది. అందుకే ప్రజలు ఈరోజు telangana లో అత్యధికమైనటువంటి ఎన్నడూ లేని విధంగా bjpకి పట్టం కట్టారు. తప్పకుండా ప్రజల యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని పదిలపరుచుకుంటూ మేము భవిష్యత్తులో మరింతగా మా యొక్క బలాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నము, ప్రజల యొక్క ఆశీస్సులు పొందేటువంటి ప్రయత్నం చేస్తామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. congress పార్టీ హామీలు ఇస్తుందే తప్ప అది శాసనసభ ఎన్నికల్లో కావచ్చు, పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు, ఏ హామీలు ఏ రకంగా అమలు చేయబోతున్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి రూపకల్పన ఏంటి, ఏ రకంగా వనరులు సమకూర్చుకుంటారు, ఏ విషయం పట్ల కూడా స్పష్టత లేని కారణంగా కూడా telangana ప్రజలు ఈరోజు అయోమయంలో ఉన్నారు. కానీ వచ్చినటువంటి 6 నెలల లోపలనే congress పార్టీ యొక్క ప్రజలపై ఉన్నటువంటి విశ్వాసం ఏదైతుందో ఈరోజు పోగొట్టుకుంది. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఇన్ని ఓట్లు, ఇన్ని సీట్లు రావడం జరిగింది. మేము ఇంకా మరింత కష్టపడి పనిచేసినట్లయితే మరికొన్ని సీట్లు సాధించేవాళ్ళం. కానీ అనేక కారణాల కారణంగా మేము అనుకున్నటువంటి సీట్లు కొన్ని మేము అక్కడ విజయం సాధించలేకపోయాము. తప్పకుండా దీనిపైన మేము చర్చించుకొని రానున్న రోజుల్లో మరింతగా ప్రజల మధ్యలోకి వెళ్ళి ఏ రకంగా పనిచేయాలో, ఏ రకంగా మా శక్తిని పెంచుకోవాలో మేము కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ముందుకెళ్తామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎన్డీఏ ప్రభుత్వము మూడోసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏర్పడిపోతున్న సందర్భంగా నేను దేశ ప్రజలకు కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏదైతే గత 10 సంవత్సరాలుగా మేము అనేక కార్యక్రమాలు చేపట్టామో అవి అభివృద్ధికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, విధానపరమైన విషయాలు కావచ్చు, దేశ గౌరవాన్ని పెంచేటువంటి విషయాలు కావచ్చు, వాటిని మరింత పట్టుదలతో, మరింత అంకితభావంతో భవిష్యత్తులో మోడీ గారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తామని చెప్పి కోరుకుంటూ, నేను ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఆదరించినటువంటి ఓటరు మహాశయులందరికీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మండు టెండర్లను కూడా లెక్క చేయకుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు సుమారు గత 4 నెలల నుంచి మరి ఎంతో కష్టపడి పనిచేయడం జరిగింది. కార్యకర్తల యొక్క కష్టము, ప్రజల యొక్క ఆశీస్సులే ఈరోజు ఈ ఫలితాలను మాకు తెచ్చిపెట్టాయి. కాబట్టి నేను పార్టీ కార్యకర్తలకు, నాయకులకు కూడా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ తరఫున మరి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు పార్టీ కార్యకర్తలకు మీ ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నానని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఇటీవల జరిగినటువంటి 4 రాష్ట్రాలలో ఎన్డీఏ భాగస్వామ్య పార్టీల అధికారంలో రావడం జరిగింది. అరుణాచల్ ప్రదేశ్, ఒరిస్సాలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో అధికారంలోకి వచ్చాం. అదేవిధంగా సిక్కింలో కానీ andhrapradesh లో కానీ ఎన్డీఏ నాయకత్వంలో అధికారంలో రావడం జరిగింది. కొత్తగా 2 రాష్ట్రాలు ఈరోజు ఎన్డీఏ నేతృత్వంలో అధికారంలో రావడము చాలా సంతోషకరమైన అంశము. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా అక్కడి ప్రజలు మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కానీ, అక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కానీ, janasena అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కానీ మరి అద్భుతమైనటువంటి మెజారిటీ andhrapradesh లో కూడా ఇవ్వడం జరిగింది. నేను ఒక తెలుగు రాష్ట్రానికి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడిగా, కేంద్ర మంత్రిగా andhrapradesh ప్రజానీకాన్ని కూడా మరి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా రానున్న రోజుల్లో మరి దేశవ్యాప్తంగా కూడా అభివృద్ధి విషయంలో మరింత వేగవంతంగా, మరింత నిర్మాణాత్మకంగా ముందుకెళ్తామని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఉన్నారా?
TV9 అందరూ ఉన్నారు సార్. ఇక్కడ కూడా
గతంతో పోల్చుకుంటే ఇప్పుడు సీట్లు తగ్గాయి అంటే ఈ అసత్య ప్రచారం వల్లనే తగ్గాయా? రిజర్వేషన్ రద్దు చేస్తామని, రాజ్యాంగాన్ని మారుస్తామని ప్రచారం చేశారు కదా, దానివల్లనే సీట్లు తగ్గాయా?
మన దగ్గర తగ్గలేదు కదా మరి. ఇక్కడ కూడా అక్కడికంటే అక్కడ ఎక్కువ చేశారు. ఇక్కడ
ఓవరాల్గా సార్.
ఓవరాల్గానే అంటున్నాను నేను. అదే కారణం అని కాదు, అనేక కారణాలు ఉంటాయి.
telangana
ఉదాహరణకు సికింద్రాబాద్లో congress పార్టీ ప్రధాన పోటీ కాదు నాకు. అక్కడ congress ముసుగులో మజ్లిస్ పార్టీ ప్రధానమైనటువంటి పోటీ సికింద్రాబాద్లో. సికింద్రాబాద్లో congress ముసుగులో మజ్లిస్ పార్టీ ప్రధానంగా పోటీ చేసింది మనల్ని ఓడించాలని. కాబట్టి దేశంలో అనేక రకాల కారణాలు ఉన్నాయి. అవన్నీ కూడా తప్పకుండా జాతీయ స్థాయిలో మా పార్టీ నాయకత్వం విశ్లేషిస్తుంది. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో ఈరోజు చూస్తే అది అభివృద్ధి విషయంలో కావచ్చు, మాఫియా విషయంలో కావచ్చు, గుండాయిజంల విషయంలో కావచ్చు, రౌడీయిజం విషయంలో కావచ్చు, మౌలిక వసతుల కల్పన కావచ్చు, లేకపోతే పేద ప్రజలకు న్యాయం జరిగే విషయంలో కావచ్చు, అద్భుతంగా మా ఎన్డీఏ ప్రభుత్వం కావచ్చు, లేకపోతే యోగి గారి ప్రభుత్వం కానీ, ఢిల్లీలో కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం కానీ ఉత్తరప్రదేశ్ కోసం పనిచేసింది. కాబట్టి ఏ రకంగా సీట్లు తగ్గాయనేటువంటి విషయంలో తప్పకుండా జాతీయ స్థాయిలో విశ్లేషణ చేసుకుంటాం. రానున్న రోజుల్లో దాన్ని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. అనేక రకాల తప్పుడు హామీలు ప్రజలకు ఇచ్చారు. కటాకట్ కటాకట్ ప్రజలకు నెలవారీగా డబ్బులు ఇస్తామని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేశారు. మనం చూస్తున్నాం ఇప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి కర్ణాటకలో హామీలు ఏమైనాయి, హిమాచల్ ప్రదేశ్లో హామీలు ఏమైనాయి, telangana లో హామీలు ఏమైనాయి. ఈరోజు దేశవ్యాప్తంగా ఒక రాష్ట్రానికే దిక్కులేనటువంటి పరిస్థితులు ఉంటే ఇంత పెద్ద 140 కోట్ల దేశం ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి ఈ దేశంలో వారు ఇచ్చినటువంటి హామీలు మరి ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నమే తప్ప వాస్తవంగా అమలు జరిగే హామీలు కావు.
telangana నుంచి మొదలైన ఈ రిజర్వేషన్ల రద్దు అన్న ఎజెండా జాతీయ స్థాయిలో కీలకంగా ఆ ఎఫెక్ట్ చూపింది bjp సీట్లలో అనేది ఒక వాదన ఉంది. దాన్ని ఎట్లా చూస్తారు?
బట్ ఇక్కడ ప్రజలైతే నమ్మలేదు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయినా కూడా telangana ప్రజలు నమ్మలేదు. ఎందుకంటే congress పార్టీ ఏంటో గత 6 నెలలుగా అధికారంలోకి వచ్చిన తర్వాత స్వయంగా మళ్ళీ ఒకసారి అనుభవిస్తున్నారు కాబట్టి వాళ్ళ మాటలు నమ్మలే.
హైదరాబాద్ టౌన్కి సంబంధించి గత ఎన్నికల కంటే ఈసారి 50,000 కూడా ఎంఐఎంకు లీడ్ వస్తుంది. ఎందుకు అట్లా ఏమైంది అసలు?
అక్కడ ఉన్నటువంటి పోలింగ్ పర్సెంటేజ్ సరైన బట్టి ఓట్లు వచ్చి ఉంటాయి.
బీజేపీకి ఉన్నటువంటి సాంప్రదాయ ఓటు బ్యాంక్ కూడా అక్కడ రాలేదు.
అట్లే ఓట్లు తగ్గలేము. bjp గతంలో వచ్చిన కంటే ఓట్లు పెరిగినాయి. పోలింగ్ పర్సెంటేజ్ పెరిగి ఉండొచ్చు కానీ bjp ఓట్లు తగ్గల. bjp గతంలో వచ్చినటువంటి 2019లో వచ్చినటువంటి ఓట్ల కంటే ఇప్పుడు పెరిగినాయి. బీజేపీకి వచ్చినటువంటి ఓటింగ్ పెరిగింది, సాంప్రదాయ ఓట్లు పెరిగింది మాకు. అన్నీ ఖమ్మం లాంటి కాన్స్టిట్యున్సీలో కూడా మాకు 1,77,000 ఓట్లు వచ్చినాయి ఖమ్మం లాంటి కాన్స్టిట్యున్సీలో కూడా.
అంటే congress బీఆర్ఎస్ క్రియాశీలకంగా పనిచేయకుండా బీజేపీకి సహకరించడం వల్ల ఆ సీట్లు సాధించగలిగింది అనే ఒక వాదన తెర మీద తెస్తుంది.
మరి వాళ్ళు ఎందుకు గెలవలేదట? వాళ్ళు కూడా మాకు సహకరించారా మరి అన్ని సీట్లలో? ఆడలేక మధ్యలో తోడంటారు కదా. ఈరోజు నాంపల్లిలో నేను చూస్తా కదా, నాంపల్లి అసెంబ్లీలో congress కార్యకర్తలు ఎక్కడ పోలే, డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయలే, కరపత్రాలు వంచలే, మీటింగ్లు పెట్టలే, అభ్యర్థి ఏ రోజు కూడా అక్కడ వచ్చినట్టు కూడా తెలియదు. మరి ఓట్లు వచ్చినాయి కాంగ్రెస్కు. కాబట్టి అదొకటే ఇష్యూ కాదు. టీఆర్ఎస్ పార్టీ telangana ప్రజలు వద్దనుకున్నారు, గత శాసనసభ ఎన్నికల్లో చూశారు. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో telangana లో bjp బలపడాలని కోరుకుంటున్నారు. భవిష్యత్తులో bjp telangana రాష్ట్రంలో ముందుకెళ్లాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఆ దిశలోనే ఈ ఓటింగ్ సరళి జరిగిందని మేము అనుకుంటున్నాం. ధన్యవాదాలు.
Thank you.
మీకు కూడా, మీరు కూడా ఉదయం నుంచి రాత్రి వరకు రిపోర్టర్సు గత మరి మార్నింగ్ 6 నుంచి రాత్రి 11 వరకు కూడా మీరు ఉండి పనిచేశారు. మీ అందరికీ నేను రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా మా పార్టీని క్షమించాలని కూడా కోరుకుంటున్నాను.